మనం దేన్ని బట్టి స్తుతించాలి? బండ నుండి నీటిని రప్పించాడు అని, యోర్దాను నదిని రెండు పాయలుగా చేశాడు అని, ఆకాశం నుండి మన్నాను కురిపించాడు అని. ఇలా అద్భుతమైన కార్యాలన్నీ మన ముందున్నప్పుడు దేన్ని బట్టి మనం స్తుతించాలి? నీరిచ్చినందుకు కాదు, శత్రువులు చిక్కకుండా మనకి మార్గాన్ని సరళం చేసి శత్రువుల నుంచి బయటికి తీసుకొచ్చాడు అని కాదు. దేవుడు ఎంత బలవంతుడో, దేవుడు ఎంత శక్తిమంతుడో, దేవుడు ఏదైనా చేయగలడు అని దేవుని యొక్క బలాన్ని, దేవుని యొక్క శక్తిని మనం తెలుసుకోవాలి. ఈ కార్యాలన్నీ జరిగిపోతాయి. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక దేవుడు మనకి ఏ కొదువ లేకుండా నడిపించవలసిన బాధ్యత ఆయనది. కానీ మనం ఏం తెలుసుకోవాలి? ఈరోజు దేవుడు ఎన్నో కార్యాలు జరిగించుకున్నప్పుడు దేవుడు చేసినది ఏంటో చూసుకొని దాన్ని బట్టి స్తుతించుకుంటూ వెళ్ళిపోతున్నాం. అది తప్పు అని నేను అనటం లేదు, కానీ ఇంకా మనం దేవుని స్తుతించవలసింది ఏమిటి అంటే ఆయన బలం ఎంత. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేశాడు అంటే ఆయన బలం ఎంత. ఆయన మాట్లాడితే బండలో నుంచి నీరు ఉబుక్కుంటూ వచ్చాయి, ఆయన శక్తి ఎంత. ఆయన మాట్లాడితే ఆకాశం నుంచి పరలోకము నుండి భూమి మీదకి దేవదూతల ఆహారాన్ని ఆయన భూమి మీదకి రప్పించాడు. ఎంత శక్తిమంతుడు ఆయన. అది నువ్వు తెలుసుకోవటానికి దేవుడు కార్యాలు చేస్తుంటే ఆ కార్యాల వైపు నువ్వు పరిగెత్తుతున్నావే కానీ దాని వెనకున్న దేవుని యొక్క శక్తి ఏంటో మనం తెలుసుకోలేకపోతున్నాం. అందుకే ఆయన పరిశీలనగా నువ్వు తెలుసుకోవాలి. అందుకు ఆయన అంటాడు, నువ్వు ఎంత దేవుణ్ణి తెలుసుకుంటావో, నువ్వు ఆత్మీయంగా ఎంత బలంగా ఉంటావో అన్ని విషయాలు వర్ధిల్లుతావు. తప్పనిసరిగా ఎక్కడా కూడా ఓటమిలే.